ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఉద్యోగులు, కార్మికులు తమ పీఎఫ్ను మరింత సులభంగా డ్రా చేసుకోవచ్చు. పీఎఫ్ క్లెయిమ్ ప్రాసెస్ను కేంద్ర ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. ఇటీవల ప్రావిడెంట్ ఫండ్ను ఏటీఎంల ద్వారా డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే పీఎఫ్ క్లెయిమ్ను మరింత ఈజీగా మార్చేందుకు ఈ వాలెట్ సదుపాయం అందుబాటులోకి రానుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo PF claim ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈజీగా డ్రా చేసుకునేందుకు ఏటీఎంలను ఉపయోగించి పీఎఫ్ క్లెయిమ్లను విత్ డ్రా చేసుకునే ఆప్షన్తో పాటు ఈ వాలెట్ సదుపాయాన్ని కూడా అందుబాటులోకి తెస్తోంది. ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా epfo పోర్టల్లోకి వెళ్లి పీఎఫ్ ఫండ్స్ ను డ్రా చేసుకుంటున్నారు. దీని ద్వారా epfo ఖాతాకు లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు 7 నుంచి 10 రోజుల్లో జమ చేయడం జరుగుతుంది. పీఎఫ్ డ్రా విషయంలో ఎంప్లాయీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా సేవలు మరింత సులభతరం చేసేందుకు డిసెంబర్ 18న మరో స్టెప్ తీసుకుంది కేంద్ర కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ. పీఎఫ్ క్లెయిమ్ ఫండ్స్ ను డ్రా చేసుకునేందుకు ఈ వాలెట్ ను తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. ఈ వాలెట్ ద్వారా డైరెక్టుగా పీఎఫ్ విత్ డ్రా ప్రక్రియ మరింత ఈజీ కానుంది. ఏటీఎం ద్వారా విత్ డ్రా ఫ్యాసిలిటీ ల నుంచి నేరుగా పీఎఫ్ విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని కూడా epfo అందుబాటులో తెస్తున్న విషయం తెలిసిందే. 2025 ప్రారంభంలో ఈ ఫ్యాసిలిటీని ప్రారంభించనుంది. ఇప్పటికే బ్యాంకులతో దీనికి సంబంధించిన విషయాలను చర్చిస్తోంది. ఈ వాలెట్ ద్వారా ఈజీగా, తక్కువ సమయంలో పీఎఫ్ డ్రా చేసుకోవచ్చు. బ్యాంకుల చుట్టూ తిరగకుండా ఏటీఎంల ద్వారా నేరుగా పీఎఫ్ డ్రా చేసుకోవచ్చు. పీఎఫ్ డ్రా చేసుకునేందుకు ఉద్యోగులు, కార్మికులు అనేక విధాలా సదుపాయాలు రిస్క్ లేకుండా డ్రా చేసుకోవచ్చు. ఈ వాలెట్, ఏటీఎం ఫ్యాసిలిటీ అందుబాటులోకి వస్తుందంటే 2025 ప్రారంభం నుంచి ఈ ఫ్యాసిలిటీలు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. బ్యాంకులతో సంప్రదించి ఫైనలైజ్ చేసిన తర్వాత ఈ వ్యాలెట్, ఏటీఎం ఫ్యాసిలిటీ అమలు కానుంది. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ epfo సభ్యులు తమ పీఎఫ్ క్లెయిమ్లను త్వరలో ఏటీఎంల నుంచి ఉపసంహరించుకోవచ్చని కార్మిక శాఖ ఇటీవలే ప్రకటించగా, ఈ వ్యాలెట్ల నుంచి సైతం ఈ సదుపాయం కల్పించే దిశగా పనిచేస్తున్నట్టు తెలిపింది. కేంద్ర కార్మిక, ఉపాధి కల్పన శాఖ కార్యదర్శి సుమితా దావ్రా దీనిపై స్పందించారు. తమ సొమ్మును ఎంత సులభంగా ఉపసంహరించుకోవచ్చన్న దానిపై సభ్యుల్లో ఆసక్తి నెలకొంది. ఆటో సెటిల్మెంట్లో క్లెయిమ్ మొత్తం సభ్యుల బ్యాంక్ ఖాతాల్లోకి వెళుతుంది. దాంతో బ్యాంక్ ఏటీఎం నుంచి ఉపసంహరించుకోవచ్చు. క్లెయిమ్ మొత్తం వ్యాలెట్లోకి నేరుగా ఎలా పంపాలన్న విషయమై కొన్ని మార్గదర్శకాలను రూపొందించాల్సి ఉంది. దీనిపై బ్యాంకర్లతో చర్చలు మొదలు పెట్టాం.
దీని అమలు విషయమై ప్రణాళిక అవసరం అని పర్యాటక సదస్సుకు హాజరైన సందర్భంగా మీడియాకు సుమితా దావ్రా వివరించారు. ఆర్బీఐని సంప్రదించి త్వరలోనే తగిన ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పారు. epfo సభ్యులు అతి త్వరలోనే తమ భవిష్యనిధి పిఎఫ్ క్లెయిమ్ల మొత్తాన్ని ఏటీఎం నుంచి ఉపసంహరించుకునే అవకాశం అందుబాటులోకి రానున్నట్లు ఇప్పటికే ఆ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం epfo సభ్యుల ఆన్లైన్ క్లెయిమ్ ఆమోదానికి 7 నుంచి 10 వరకు రోజుల సమయం తీసుకుంటోంది. క్లెయిమ్ పరిష్కారం తర్వాత ఆ మొత్తాన్ని సభ్యుల బ్యాంక్ ఖాతాకు బదిలీ చేస్తున్నారు. ప్రతిపాదిత కొత్త విధానంలో సభ్యులకు ప్రత్యేకమైన కార్డులు అందించనున్నారు. వీటి ద్వారా ఏటీఎం నుంచి క్లెయిమ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చని ఇటీవల ఓ సీనియర్ అధికారి తెలిపారు. epfo ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. అధిక వేతనాలపై పెన్షన్లకు సంబంధించిన ఎంపికలు, జాయింట్ ఆప్షన్స్ ధృవీకరణ కోసం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను ప్రాసెస్ చేయడంతో పాటు అప్లోడ్ చేయడానికి యజమానులకు చివరి తేదీ గడువు పెంచింది. కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ పొడిగింపు అవసరమైన దరఖాస్తులను పూర్తి చేసేందుకు యజమానులకు మరికొంత సమయం తీసుకునే వెసులుబాటును కల్పించింది. నవంబర్ 4, 2022 నాటి సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా దరఖాస్తులను సమర్పించడానికి ఆన్లైన్ సౌకర్యం మొదటి ఫిబ్రవరి 26, 2023 ప్రారంభించారు. అది మే 3, 2023 వరకు పొడిగించారు. ఇప్పుడు epfo మరోసారి గడువును మార్చింది. అధిక వేతనాలపై పెన్షన్ స్కీమ్ కింద ఆప్షన్ లేదా ఉమ్మడి ఎంపికల ధృవీకరణ కోసం పెండింగ్లో ఉన్న సుమారు 3.1 లక్షల దరఖాస్తులను ప్రాసెస్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి యజమానులకు జనవరి 31, 2025 వరకు సమయం ఇచ్చింది. జనవరి 31, 2025తో పాటు జనవరి 15, 2025 కూడా యజమానులు తప్పనిసరిగా గమనించవలసిన ముఖ్యమైన తేదీ. epfo ద్వారా స్వీకరించిన, పరిశీలించిన దరఖాస్తులకు సంబంధించి epfo అదనపు సమాచారం స్పష్టత కోరిన 4.66 లక్షల కేసులలో జనవరి 15, 2025 లోపు ప్రత్యుత్తరాలు సమర్పించాలని, సమాచారాన్ని అప్డేట్ చేయాలని కూడా యజమానులను అభ్యర్థించారు అని సంస్థ పేర్కొంది. కంపెనీ లేదా సంస్థలోని ఉద్యోగులకి ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఉంటుంది. ఈ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ఐ నిర్వహిస్తుంది. అయితే Employees Provident Fund Organisation EPFO ఇప్పుడు ప్రావిడెంట్ ఫండ్ PF డబ్బు ఆటోమేటెడ్ ప్రాసెస్ ద్వారా విత్ డ్రా చేసుకోవడానికి కొత్తగా సెల్ఫ్ అప్రూవల్ విధానాన్ని ప్రవేశపెట్టాలని యోచిస్తున్నట్లు ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ తెలిపింది. ఈ సిస్టమ్ PF with draw ప్రక్రియ సింపుల్గా ఇంకా వేగంగా చేయడమే లక్ష్యం. ఇందులో ప్రస్తుతం అప్లై చేసుకోవడం, అప్రూవల్, ఫామ్స్ సబ్మిషన్ చేయడం ఉన్నాయి. అలాగే PF యూజర్ల రిక్వెస్ట్ వెరిఫై చేసి అప్రూవ్ చేసే వరకు వేచి ఉండాలి.
దీంతో పిఎఫ్ ఫండ్స్ అందుకోవడంలో ఆలస్యం జరుగుతుంది. కొత్త సిస్టంతో ఇప్పుడు విత్ డ్రా రిక్వెస్ట్ సెల్ఫ్ అప్రూవల్ ఇంకా మాన్యువల్ జోక్యం లేకుండా చేస్తుంది. ఈ చర్యతో PF with draw processing time చాలా వరకు తగ్గిస్తుందని, epfo యూజర్లు ఇంకా వేగంగా పిఎఫ్ అందేలా చేస్తుందని భావిస్తున్నారు. సెల్ఫ్ అప్రూవల్ సిస్టమ్ అప్గ్రేడ్ మార్చి 2025 నాటికి రెడీగా ఉంటుందని భావిస్తున్నారు. అయితే వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో కొత్త మెకానిజం రూపొందించాలని epfo యోచిస్తోందని ఒక నివేదిక తెలిపింది. ఒకసారి అమలులోకి వచ్చిన తర్వాత ఈ automated system PF with draw ప్రక్రియ మరింతగా యూజర్ ఫ్రెండ్లీ చేస్తుంది. ఎడ్యుకేషన్ లేదా పెళ్లి: పిఎఫ్ యూజర్లు ఉన్నత చదువు లేదా పెళ్లికి సంబంధించిన ఖర్చుల కోసం పిఎఫ్ బ్యాలెన్స్లో 50% వరకు విత్ డ్రా చేసుకో.